Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఒక అడవిలో బలమైన ఏనుగు ఉండేది. అది అడవి జంతువులకు తన గర్వాన్ని చూపిస్తూ
నేనే ఈ అడవికి రాజుని. నాకెవ్వరైనా ఎదురు తిరిగారంటే వారిని నా తొండంతో పట్టి కాళ్ళతో నొక్కి చంపేస్తాను
అంటూ ఏనుగు చాలా విర్రవీగేది. ఒకరోజు ఏనుగు జంతువులన్నింటినీ సమావేశపరిచి వాటిల్లో ఒక్కటైన కుందేలుతో,
నాకు ప్రతిరోజు పండు ఆకులు ఆహారంగా నువ్వే తేవాలి, లేకపోతే నా సంగతి తెలుసుగా, నేనేం చేస్తానో నాకే తెలీదు.
నీది ఎంత ఆకారం, నాది ఇంత కూడా లేదు. పైగా నువ్వు మా అందరిలో బలమైన వాడివనే డబ్బా కొట్టుకుంటుంటావు కాబట్టి నువ్వే మా అందరికి తిండి తెచ్చి పెట్టాలి.
నాకే ఎదురు చెప్తావా
అని ఆగ్రహించిన ఏనుగు కుందేలును తొండంతో పట్టి స్తంభంలాంటి కాళ్లతో నొక్కి చంపేసింది.
మీరందరూ నాకు ఆహారం తేకుండా ఇలా ఎదురు చెప్పారంటే మీకు ఇదే గతి పడుతుంది
అనగానే జంతువులన్నీ గజ గజ వణికాయి. అప్పటి నుంచి జంతువులన్నీ చాలా కష్టపడి ఏనుగుకు ఆహారం తెచ్చిపెట్టసాగాయి. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆ జంతువులన్నీ ఒక మామిడి చెట్టు కింద సమావేశమయ్యాయి.
బలగర్వంతో విర్రవీగుతున్న ఈ గజరాజుకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి
అని ఆలోచిస్తూ ఉండగా వాటికి మామిడి చెట్టుపై ఒక తేనె తిట్టు ఊగులాడుతూ కనిపించింది. వెంటనే ఒక ఆలోచన తట్టింది వాటికి. ఏనుగు దగ్గరికి వెళ్ళి,
గజరాజా గజరాజా, ఈ అడవిలో ఒక మామిడి చెట్టుకు ఒక పెద్ద తేనె తిట్టు ఉంది. దాని నిండా తేనెటీగలున్నాయి. మేము వాటితో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మా గజరాజుకి పండ్లు తీసుకెళ్లాలని చెప్పాము. దాంతో వాటి కోపం వచ్చి మా వెంటబడ్డాయి. మీరు మీ బలంతో ఆ చెట్టు కొమ్మని తొండంతో విరిచి పారేయండి. అప్పుడు ఆ తేనెటీగలన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అప్పుడు మేము మీకు ఆ మామిడి పండ్లను తీసుకొస్తాము గజరాజా.
అంతే, ఆ మాటలు నమ్మిన ఏనుగు,
అవునా, అవి నా ఆహారానికి అడ్డుపడతాయా? ఆ చెట్టు కొమ్మనే పీకి పారేస్తాను, పదండి
అని ఆ తేనె తుట్టె దగ్గరికి పరుగు తీసింది. జంతువులు ఆ తేనె తుట్టెను చూపించాయి. అంతే, ఏనుగు గర్వంతో
ఈ అడవిలో ఉండే మీకే కాక ఈ తేనెటీగలకు కూడా నేనే రాజుని. చూడండి నా బలం
అంటూ తన తొండంతో ఆ చెట్టు కొమ్మను విరిచేసింది. అంతే, మనందరికీ తెలుసుగా తేనె తుట్టెను కదిలిస్తే ఏమవుతుందో. ఇంకేముంది, ఆ తేనె పురుగులు ఏనుగుని తరుముకున్నాయి. ఏనుగు పిచ్చి పట్టిన దానిలాగా పరుగులు తీసింది. అయినా తేనె పురుగులు ఏనుగుని వెంబడించి మొత్తం కుట్టిపెట్టాయి. అప్పుడు ఏనుగు సొమ్మసిల్లి కిందపడి బాధతో జంతువులతో ఇలా అంది,
నన్ను మీరందరూ క్షమించండి. నేను మీ అందరినీ చాలా కష్టపెట్టాను. జంతువులన్నిటిలో నేనే బలశాలినని విర్రవీగి చిన్న జంతువులైన మిమ్మల్ని ఆహారం తెచ్చిపెట్టమని చాలా కష్టపెట్టాను. అంతేకాదు, నాకు ఎదురు పలికిన కుందేళ్లను కూడా దారుణంగా చంపిన పాపానికి ఫలితం అనుభవిస్తున్నాను. ఇప్పుడు ఆ బాధ ఎలాగుందో అర్థమవుతుంది
అంటూ ఏనుగు వాటికి క్షమాపణ చెప్పుకుంది. దీంతో ఆ జంతువులన్నీ ఏనుగుపై జాలిపడి ఏనుగుకి వైద్యం చేశాయి. కొద్ది రోజుల్లో ఏనుగు కోలుకుంది.
ఇక నుంచి నేను కూడా మీతో కలిసి మెలిసి మీకు ఆహారం తెచ్చిపెడుతూ మీకు తోడు నీడగా కలిసి ఉంటాను.
అని ఏనుగు పలికింది. ఆ మాటలకి జంతువులన్నీ చాలా సంతోషించాయి.